తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చాగనం లలితమ్మ భాస్కర్ రావు మెమోరియల్ ట్రస్ట్ సోమవారం నాడు భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ సందర్శించి అక్కడ డీ అడిక్షన్ సెంటర్ను ప్రారంభించి లలితమ్మ చిన్నపిల్లల పార్కు ప్రారంభించారు. విద్యావంతులైన పేద పిల్లలకు విద్యా వికాస ఉపకార వేతనాలను పంపిణీ చేశారు. అనంతరం వెంకయ్యనాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం నడుస్తున్న ఉచిత పథకాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు పోటీతత్వంతో, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒకరిపై ఒకరు పోటీతత్వంతో ఉచిత పథకాలతో ప్రజలను సోమరిపోతులు చేస్తున్నారని, ఇది రాష్ట్రానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదన్నారు. ప్రతి మనిషి తన జీవితంలో సేవా దృక్పథం ఏర్పరచుకుని తన సంపాదనలో ఎంతో కొంత సహాయం చేయాలన్నారు.
చాలా సంతోషం. నాయుడు గారు వచ్చిన సందర్భంలో ఇంకా వారి స్ఫూర్తిని తీసుకొని.
ఇది ఈ ప్రతి పైసా వెనక నాలుగు వేల మంది కష్టం ఉంది. నా కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరి కష్టం ఉంది. నా ఒక్కడితో నా ఒక్కడిది కాదు, ఒక్కడు సాధించలేనివి. కాబట్టి ప్రతి ఒక్కరికి మా ఎంప్లాయీస్కి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. అలాగే మా వెల్ విషర్స్ వచ్చారు, వారికి కూడా శ్యామ్ బన్సల్ గారు, చంద్రశేఖర్, మా సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చదవాలంటే సార్ కూడా చూశారు. ఒక్కసారి.
ఇంత సేవ చేస్తున్న గౌరీశంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున, ముఖ్యంగా పెళ్లకూరు మండల ప్రజల తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో మంది సంపాదించి వాళ్ళు వాళ్ళు స్వతహాగా ఖర్చు పెట్టుకునే వాళ్ళని ఎంతో మంది చూసాం. కానీ సంపాదించిన పది రూపాయల్లో రూపాయి ప్రజలకు ఖర్చు చేయాలన్న ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. అందులో మన పెళ్లకూరు మండలం వాసులైన గౌరీశంకర్ గారికి ఈ ఆలోచన వచ్చి మన సూళ్లూరుపేటలో ఆయన పుట్టిన నేల పెళ్లకూరు మండలంలో ఈ రూరల్ ఏరియాస్ ఎంచుకొని ఇంత సేవ చేస్తున్న ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రారంభించడం, వాటికి పూజా పురస్కార కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. నేను నెల్లూరు నుంచి తిరుపతికి వెళుతుంటే అక్కడక్కడ రోడ్డు మార్గంలో పలు చోట్ల సిమెంట్ బల్లలు కనిపించాయి. ఎవరు ఏర్పాటు చేశారా ఇవన్నీ చెప్పి అనుకుంటునేవాడిని మామూలుగా, ఎందుకంటే నేను తరచుగా ఈ దారిలోనే వెళుతుంటాను కాబట్టి. మొక్కల పంపిణీ, తాగునీటి సరఫరా, నైపుణ్య శిక్షణ అభివృద్ధి, ఉచిత వైద్య శిబిరాలు, దివ్యాంగులకు ట్రైసైకిల్స్, ఇతర సహకారాలు, ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందిస్తుంది విషయం. దాంతోపాటు ఇక్కడ మరణించిన వారికి పేదలకు గౌరవాన్ని ఇస్తూ బాడీ ఫ్రీజర్లు, చివరి యాత్ర కావాల్సిన వాహనాలు ఏర్పాటు చేయడం కూడా నన్ను ఎంతో వాస్తవంగా చెప్పాలంటే ఆకట్టుకుంటున్నాయి. ఈ మిగిలిన సేవలు ఎవరన్నా చేయగలరు, కానీ అంత్యేష్టి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మామూలుగా, సంపదను పెంచుకో, దాన్ని ఇతరులతో పంచుకో అని. ఆ మొదటి లైన్ కూడా ముఖ్యం, టైం అది కూడా సేవ. సేవ ఏ రూపంలో ఎంత మేరకు చేస్తామని కాదు, సేవ దృక్పథం ప్రతి ఒక్కరికి అలవాటు కావాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ప్రతి ఊరిలో ఒక బడి, ఒక గుడి, విద్యాలయం, దేవాలయం, దాంతోపాటు ఒక సేవాలయం కూడా ఉండాలి. ఇది సేవాలయం. ఇది మనం ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నామే సేవాలయం. ఇలాంటి సేవ ఇవి ప్రభుత్వం చేసే సహాయాలతో పాటు స్వచ్ఛందంగా చేసే సేవ కూడా కానీ తోడైతే అది మరింత వేగంగా ముందుకుంటుంది, అందరికీ కూడా చేరుకుంటుంది. ప్రభుత్వాలు కూడా ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ మధ్యకాలంలో, ఇక్కడ చూసిన తర్వాత నాకు ఒక మాట చెప్పాల్సి వస్తుంది, ప్రభుత్వాలు కూడా ఉచితంగా ఇచ్చే అలవాటు మానుకోవాలి. పోటా పోటీలు పడుతున్నారు, అది ఫ్రీ ఇది ఫ్రీ అని. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, చేపను పట్టేది నేర్పించు, చేపను ఫ్రీగా ఇవ్వద్దు. నువ్వు మధ్యాహ్నం మటగుడిసో కొరమేన ఇచ్చావనుకో, సాయంత్రం బొచ్చి వయాలని అడుగుతాడు. బొచ్చివా బొచ్చా వంజరమా, ఇది సహజం అది. అందుకని జనానికి సోంబేరితనం పెంచడం తప్పితే మరేం కూడా కాదు. కానీ విద్య, వైద్యము, శిక్ష, నైపుణ్యం, అది విద్యలో భాగం. ఇలాంటివి ఫ్రీగా ఇవ్వాలి ప్రభుత్వాలు. అవి కానీ చేయగలిగితే ప్రభుత్వం అంతకు మించిన సేవ ఇంకోటి ఉండదు. అది వదిలిపెట్టి తాత్కాలికంగా ప్రజల డబ్బు, ప్రజలు కట్టే పన్ను డబ్బుల్ని మేము మీటర్ నొక్కితే మీ అకౌంట్లో పడుద్ది, మేము వాళ్ళకన్నా ఎక్కువ ఇస్తాం, ఇవ్వడానికి ఉండాలి కదా ముందు. డబ్బులే లేకపోతే అప్పు తెచ్చి దివాలా తీసిన రాష్ట్రాలకి వచ్చే ప్రయోజనం ఏంది? ఈ విషయాన్ని అందరూ, నేను ఒక పార్టీల గురించో ఒక నాయకుడి గురించో చెప్పడం లేదు, నేను రాజకీయాలు వదిలేశాను. కానీ ఈ విషయాలపైన వ్యాఖ్యానం చేస్తుంటాను. దయచేసి ప్రభుత్వాలు విద్యా వైద్యం పైన ఎక్కువ దృష్టి పెట్టాలా. ఆ తర్వాత వాళ్ళ అసలు పనులు ఉన్నాయి కదా, ప్రతి ఊరికి రోడ్డు వేయించాలా, ప్రతి ఊరికి కరెంట్ వచ్చేట్టుగా చూడాలా, ప్రతి పొలానికి.